అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. అదేంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి అని మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మన కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి. మన aadabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోందన్నమాట. ఈ aadabidda nidhi పథకం మహాశక్తి పథకంలో భాగంగా ఉందన్నమాట. ఈ aadabidda nidhi పథకం ద్వారా ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి వేస్తాము అని చెప్పి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిందండి. ఇప్పుడు ఆ పథకాన్నే కార్యరూపం తీసుకురావడానికి ఒక రోజునైతే నిర్ణయించుకోవడం జరిగిందనమాట. అతి త్వరలో ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. మనకు ఈ పథకం వచ్చేసి ఈ జనవరి నెలలోనే సంక్రాంతి కానుకగా మహిళలందరికీ ఇవ్వబోతున్నారండి. అయితే ఈ పథకము రావాలి అంటే మహిళలందరికీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలండి. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నా కూడా ఈ పథకం రాదు. యాభై తొమ్మిది సంవత్సరాల పైన ఉన్నా కూడా ఈ పథకం రాదండి. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది మధ్య ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం వస్తుంది. అయితే ఈ పథకం ఏ ఏ వాళ్ళకి ఏ కులాల వాళ్ళకి వస్తుంది అంటే కుల మత భేదాలు ఏవీ లేకుండా మహిళలందరికీ ఈ పథకం వర్తింపజేస్తాము అని అయితే కూటమి ప్రభుత్వం చెబుతోందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలందరికీ ఈ పథకం అయితే ఇవ్వబోతున్నారండి. ఇక ఈ పథకానికి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే మనకు తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి, ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే బ్యాంక్ పాస్బుక్, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే ఈ aadabidda nidhi పథకానికి మనం అప్లై చేసుకునే అవకాశం దొరుకుతుంది. సంక్రాంతి తర్వాత అయితే మనకు ఈ ప్రభుత్వం దీనిపైన ఒక అప్డేట్ని అయితే ఇవ్వబోతోందండి. ఈ సంక్రాంతికి మనకు మహిళలందరికీ సంక్రాంతి కానుకగా ఇవ్వబోతోందండి ఈ ఈ aadabidda nidhi పథకాన్ని. aadabidda nidhi పథకాన్ని రావాలి అంటే ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మనకు ఆధార్ కార్డుకి మన బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవడం అండి. ఇలా లింక్ చేసుకున్నప్పుడు ఆధార్ కార్డుకి లింక్ అయిన అకౌంట్కి డైరెక్ట్గా డబ్బులు అయితే పడిపోతాయండి. ఇలా డైరెక్ట్గా డబ్బులు పడాలి అంటే ఎన్పిసిఐ లింకింగ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అయితే మనకు ఏ బ్యాంక్ అకౌంట్కైనా ఏ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కైనా ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవచ్చండి. పోస్ట్ ఆఫీస్లోనే అకౌంట్ ఉండాలి, బ్యాంకులోనే అకౌంట్ ఉండాలి అనే రూల్ ఏం లేదండి. ఏదైనా పర్వాలేదు, అకౌంట్ ఉంటే సరిపోతుందండి.
గతంలో అమ్మ ఒడి మరియు ysr cheyutha తీసుకుంటున్న మహిళలకు ఈ ఎన్పిసిఐ లింకింగ్ ఉంటుందండి ఆల్రెడీ. అది ఆటోమేటిక్గా పడిపోతాయి. మీరు మళ్ళీ దా దానికి సపరేట్గా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మీ బ్యాంక్ అకౌంట్ని యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. యాక్టివ్లో ఉన్నట్టయితే మీరు ఇంకా మళ్ళీ దానికి ఏమీ చేయాల్సిన అవసరం ఉండదు. ఇక ఈ adabidda nidhi పథకం మనకు గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైఎస్ఆర్ చేయూతగా ఉండేదన్నమాట. ఈ ysr cheyutha పథకంలో నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్న మహిళలకైతే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేసేవాళ్ళండి. అయితే దీన్ని పద్దెనిమిది వేల రూపాయలు అంటే నెలకు పదహైదు వందల రూపాయలు చొప్పున పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఇంకొక అడుగు ముందుకేస్తూ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న వాళ్లకు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. చెప్పినట్టుగానే ఇప్పుడు ఈ పథకాన్ని తీసుకురాబోతోంది మన కూటమి ప్రభుత్వం. ప్రభుత్వం ఎన్నో ఆర్థిక సంక్షోభాల్లో కూరుకుపోయింది ఆల్రెడీ, ఆర్థిక భారంగా ఉంది ప్రభుత్వానికి. అయినప్పటికీ ఈ పథకాన్ని తీసుకురావాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృతనిశ్చయంతో ఉన్నారండి. ఈ సంక్రాంతికి అన్నీ సరిగ్గా సరిపోతే ఈ సంక్రాంతికి ఈ పథకం అయితే రిలీజ్ కాబోతోందండి. అయితే ఈ పథకాన్ని డ్వాక్రా మహిళలకు ఇస్తారా అంటే ఖచ్చితంగా ఇస్తారండి. డ్వాక్రా మహిళలందరూ ఈ పథకానికి అర్హులే. ఇక నెక్స్ట్ వచ్చేసి పెన్షన్ తీసుకుంటున్న మహిళలు ఎవరైతే ఉంటారో, ఒంటరి మహిళా పెన్షన్, వితంతు పెన్షన్ మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ పథకం రాదండి. వాళ్ళకు నెలకు నాలుగు వేల రూపాయలు గవర్నమెంట్ తరఫున నాలుగు వేల రూపాయలు సామాజిక భద్రతా పెన్షన్ వస్తుంది కాబట్టి మళ్ళీ ఈ adabidda nidhi పథకం కింద డబ్బులు అయితే రావండి. కేవలం ఈ డ్వాక్రా మహిళలకు, మామూలు మహిళలకు మాత్రమే ఈ పథకంలో డబ్బులు అయితే వస్తాయి. ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం వర్తింపజేయడం జరుగుతుందండి. రేషన్ కార్డులో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది అని అయితే చెబుతున్నారు. ఇంకా దానిపైన వస్తే స్పష్టత రావాల్సి ఉందండి. మనకు త్వరలోనే దీనిపైన విధి విధానాలను ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతోంది. దానికి అది విధి విధానాలు వచ్చినప్పుడు దీనిపైన మనకు క్లియర్ క్లారిటీ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇదండి మనకు adabidda nidhi పథకానికి సంబంధించిన లేటెస్ట్ సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.